నమస్తే అండి ఓం శ్రీ గణాధిపతి నమ ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు మనము షష్ట గ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున ముప్పై తారీఖున దాని ప్రభావము మనకి ద్వాదశ రాసులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఆ చాలా మంది వేదిక ఆస్ట్రాలజర్స్ ఆ గ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు కానీ మీనరాశిలో కరెంట్గా నెప్ట్యూన్ అనే గ్రహం కూడా గోచారంలో ఉన్నారనమాట ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేధని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సో ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్ గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి సో ఈ గ్ర నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్ ఇల్లూషన్స్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే ఎక్స్పోజ్ చేసే ఒక గ్రహం క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట దాంతోపాటు ఇప్పుడు ఈ షష్ట గ్రహ కూటమిలో శని రాహు రవిచంద్రులు శుక్రుడు రెట్రోలో ఉంటారు అంటే వక్రీలో ఉంటారు అండ్ బుధుడు కూడా వక్రీలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది దానికి ఆపోజిట్ లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యా రాశిలోనే ఉన్నారు సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము కుజుడు వచ్చేసి మిథున రాశిలో సంచారం జరగడము ఈ ట్రాన్జిట్స్ అన్నీ కూడా ఈ తొమ్మిది గ్రహాల యొక్క అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అన్నమాట అంటే రాశి ఎక్కువ మట్టుకు ఆ ప్రాబ్లమ్ జోన్ లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు మీనరాశితో పాటు కన్యా రాశి అనమాట సో ఈ గ్రహ కూటమి మీనరాశి రాశి యాక్సెస్ లో జరుగుతుంది కాలు కాలపురుష కుండలిలో మనకి షష్ఠభావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి సో ఇప్పుడు రాశి జనరల్ గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్ కి కారకం అని చెప్తాం అంటే మనకు వచ్చే వ్యాధులకి రాశి మెయిన్ కారకం ఉంటుంది అనమాట అక్కడ కేతు గ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు నార్త్ అమెరికా యూరప్ ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాశుల రాసుల యొక్క యాక్సెస్ లో జరగడం వల్ల ఏమవుతుందంటే ఒకటేమో భూతత్వ రాశి ఇంకొకటి ఏమో జలతత్వ రాశి అందులో ఈ గ్రహాల యొక్క ప్రభావము చాలా ఎనర్జీస్ అన్ని కూడా కొద్దిగా ఇంటెన్స్ గా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఒకటి భూకంపాలు వరుసగా భూకంపాలు రావడము ఇంకొకటి సునామీలు హరికేన్స్ సైక్లోన్స్ ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి దానివల్ల జననష్టం నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ యాక్సెస్లో ఇలాంటి కాంబినేషన్ మనకి మండేన్ లెవెల్లో చూసుకుంటే కనుక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఏదైనా ప్రముఖ నాయకుడి పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్ లో విన్నాం కదా సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట ఇంటర్ కా కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అంటే ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు ఆల్రెడీ మనకి రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ ప్యాలెస్తీన్ వార్ జరుగుతుంది కదా ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువయ్యే పరిస్థితి గోచరిస్తుంది అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహస్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది కొద్దిగా బాంబు ఎక్స్ప్లోషన్స్ జరగడము ఉన్న కంట్రీస్లోనే మళ్ళీ ఇంటర్నల్గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అన్నమాట కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి చాలా మంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారన్నమాట ఏది చేయాలన్నా కూడా ప్రాపర్ గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడం దాని వల్ల ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారంటే టీనేజ్ వయసులో ఎవరైతే వాళ్ళు ఉన్నారో ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి కనిపిస్తు ఈ గో ఈ గ్రహ గోచారం ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళపైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి చాలామంది ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి ఎస్పెషలీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయన్నమాట సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది మనం న్యూస్లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా చైనా నుంచి ఏదైతే హెచ్ఎంపీవి వైరస్ స్ప్రెడ్ అవుతుందో ఆ వైరస్ కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటుగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ని కనుక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్గా మెడిటేషన్ యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ కనుక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే కనుక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఆల్కహాల్ కన్సంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి స్పెసిఫిక్గా జలతత్వ రాశులు అంటే మీనరాశి కర్కాటక రాశి వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవరాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి ఈ గ్రహ కూటం ఏదైతే ఏర్పడుతుందో ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళొక ఒక ప్రణాళిక బద్ధంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారో ఎలా అంటే మెడిటేషన్ ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ యోగిక్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహ కూటమే పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్ కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కూటమి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ ని గనక మీరు కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ఏర్పడి దాని వల్ల నెగటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాన్ని మీరు అధిగమించిన వాళ్ళు అవుతారనమాట సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకెక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి మీనరాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఈ గ్రహ కూటమి మీ లగ్నంలోనే జరగడము లేదా మీది మీనరాశి అయితే రాశిలోనే జరగడం అనేది కనిపిస్తుంది కాబట్టి అన్ని ద్వాదశ రాశుల్లో కంటే ఎక్కువ ఇంపాక్ట్ అయ్యేది మీనరాశి వాళ్ళు ఇక్కడ భయపడవలసిన పనేం లేదు అప్పుడప్పుడు కొన్ని గ్రహగతులు కొన్ని కొన్ని రాసుల్లో జరుగుతూ ఉంటాయి ఈ సంవత్సరం మీ రాశిలో జరుగుతుంది సో మీరు ఇక్కడ జనరల్గా మీనరాశి వాళ్ళు కొద్దిగా స్పిరిచువల్ నేచర్ ఎక్కువ ఉంటుంది ఆధ్యాత్మిక మార్గంలో ఉంటూ ఉంటారు ఎక్కువ మట్టుకు నేచర్ తోటి కనెక్ట్ అయి ఉంటారు మీనరాశి వాళ్ళు కాబట్టి కొద్దిగా మీరు ఈ గ్రహ గతులని మైండ్ మైండ్లో పెట్టుకొని కూడా ఎక్కువ ఇమోషనల్ గా హర్ట్ అవ్వకుండా వీలైనంత మట్టుకు ఎక్కువ ఎదు ఎదుటి వారి దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే గనక ఈ యాభై రోజులు కూడా షష్ఠగ్రహ కూటమి జరిగిపోయిన యాభై రోజులు కూడా కొద్దిపాటిగా మీకు హ్యాండిల్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఏలినాటి శని ప్రభావంలో కూడా ఉన్నారు మీనరాశి వాళ్ళు కాబట్టి ఫస్ట్ మీకు ఇంపాక్ట్ అయ్యేది మీ హెల్త్ ఇంపాక్ట్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది ఓవర్గా వర్క్ చేయడం వల్ల కూడా మీరు కొద్దిపాటిగా హెల్త్ నెగ్లెక్ట్ చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి జలతత్వ రాశిలో ఎన్ని గ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీ మైండ్ కూడా ఫ్లక్చువేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మెంటల్ మెంటల్ ఇంబ్యాలెన్స్ కొద్దిగా కనిపిస్తుంది కాబట్టి మీకు అలాంటి నెగిటివ్ థాట్స్ ఎలా వచ్చినప్పుడు కానివ్వండి లేకపోతే మెంటల్గా మీరు కొద్దిగా ఇంబ్యాలెన్స్ అవుతున్నారు అని అనుకున్నప్పుడు ఎవరైనా ఫ్రెండ్తో డిస్కస్ చేయడమో లేకపోతే ఫ్యామిలీలో ఎవరైనా క్లోజ్గా కాన్ఫిడెంట్గా ఉండే పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటే కనుక మీరు ఈ నెగిటివ్ ఫేజ్ నుంచి కొద్దిగా బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది సప్తమంలో ఏదో సంచారం జరుగుతుంది కాబట్టి మీ భాగస్వామ్య తోటి కూడా కొద్దిపాటిగా మీకు డిస్టర్బెన్సెస్ లేకపోతే కొంతమందికి దశ అంతర్దశలు కనుక ఫేవరబుల్గా లేకపోతే పర్మనెంట్ సెపరేషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఈ గ్రహగతులు గోచరిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు మీరు కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి సూసైడల్ టెండెన్సీస్ నేను స్పెసిఫిక్గా మీనరాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి చాలా ఇమోషనల్ టర్మాయిల్స్ ఉంటాయి ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి వల్ల అలాంటి థాట్స్ కనుక మీకు వస్తున్నాయి అంటే మీకు ఎవరైనా గురువు రూపంలో ఉన్న ఎవరైనా గైడ్ చేసే మెంటర్స్ ఉన్నా లేకపోతే టీచర్స్ ఉన్నా వాళ్ళతో డిస్కస్ చేసుకోండి లేకపోతే ఇమీడియట్గా మెడికల్ హెల్ప్ తీసుకోండి కానీ ఒక రాంగ్ స్టెప్ వేసే ముందు మాత్రం ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తు చేసుకున్న తర్వాత ఆ స్టెప్ వేయడానికి ప్రయత్నం చేయండి ఎందువల్ల అంటే ఆ టెండెన్సీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ పాయింట్ నేను చెప్తున్నాను ఇక్కడ ఆ మీనరాశి వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళ పిల్లలు గనక ఉంటే గనక వాళ్ళ పిల్లల పైన కూడా ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ట్రై చేయండి ఎందువల్ల అంటే ఇక్కడ కొద్దిపాటిగా ఆ మీనరాశి వాళ్ళకి చంద్రుడు పంచమాధిపతి అవుతాడు కాబట్టి చంద్రుడు కూడా ఈ పర్టికులర్ ట్రాన్సిట్ లో ట్రాప్ అయి ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా ఐసోలేషన్ గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహ కూటమి ఏర్పడిన నెక్స్ట్ ఫిఫ్టీ డేస్ వరకు కూడా ఎటువంటి వాటర్ స్పోర్ట్స్ అంటే జల విహార యాత్రలకు వెళ్లకుండా ఉంటే చాలా మంచిది ఎందువల్ల అంటే మీరు ఎక్కువ సక్సెప్టబుల్ ఉన్నారనమాట ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ వల్ల జల ప్రమాదాలకి ఎక్కువ గురయ్యే పరిస్థితి మీ రాశిలో ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జల జల విహార యాత్రలకి నెగ్లె పోస్ట్పోన్ చేసుకోవడము మంచిది ఖ ఖచ్చితంగా మే ప మే థర్టీ వరకు కూడా మీరు ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకోండి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ఆ కోణంలో కూడా ప్రాపర్గా గైడెన్స్ తీసుకున్న తర్వాతే స్టెప్స్ వేయండి నమ్మి ఎవరి దగ్గర డబ్బులు పెట్టద్దు ఈ టైంలో ఎందుకంటే మిమ్మల్ని మోసపూరి మో మోసం చేయడానికి కూడా కొద్ది పొద్దు కొంతమంది పార్ట్నర్స్ రూపంలో కూడా బిజినెస్ కొలాబరేషన్స్ చేయడానికి కూడా మీ దగ్గరికి వస్తూ ఉంటారు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా కొద్దిపాటుగా మీరు డిలే చేసుకోండి వీలైనంత మట్టుకు దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి ఖచ్చితంగా మే ఎండింగ్ వరకు కూడా ఎలాంటి మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా మీ పర్సనల్ గ్రోత్ పైన మీరు ఫోకస్ చేస్తే కనుక ఈ గ్రహ గోచారం నుంచి మీరు కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి స్ట్రెస్ ఎక్కువ హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని అనుకున్న మీనరాశి వాళ్ళు ఈజీ యాక్సెస్ కోసము చెడు వ్యసనాలకి వెళ్ళే పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో కూడా నేను కొద్దిగా హెచ్చరిస్తున్నాను అలాంటి చెడు వ్యసనాలకి అడిక్షన్స్ కి లోన్ అవ్వకండి అది టెంపరీ మీకు రిలీఫ్ ఇస్తుంది కానీ లాంగ్ టర్మ్లో మీకు చాలా ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి పెడుతుంది అంటే కొంతమందికి ఆల్కహాల్ కన్సంప్షన్స్ అలవాట్లు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో నేను చెప్తున్నాను అనమాట అలాంటి వాటికి తాబివ్వకుండా వీలైనంత మట్టుకు మీరు ఎక్కువ ఎక్కువ ఆధ్యాత్మిక మార్గంలో ఉండి మీరు మెడిటేషన్ ఎక్కువ చేసే పరిస్థితి కనిపిస్తుంది మెడిటేషన్లో కూడా మీరు ఈజీగా కనెక్ట్ అవుతారు కాబట్టి ఆ కోణంలో మీరు కొద్దిగా మీ ఫోకస్ పెడితే గనక ఈ పర్టిక్యులర్ గ్రహ గోచారం నుంచి బయటపడే ఆస్కారాలు ఉన్నాయి ఇది మీనరాశి వాళ్ళ గురించి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించండి భార్య ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి ఎందుకంటే సడన్ సర్జరీస్ సడన్ యాక్సిడెంట్స్ ఇట్లాంటివి కనిపిస్తున్నాయి కాబట్టి ఏమాత్రం నెగ్లిజెన్సీ పని చేయదనమాట ఇక్కడ ఒక చిన్న డిస్క్లెమర్ ఇస్తున్నానండి అందరికీ కూడా ఈ గ్రహ కూటమి వీలైనంత మట్టుకు పాజిటివ్గా చెప్పడానికి ట్రై చేశాను కానీ పాజిటివిటీ నాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు నేను ఇక్కడ భయం స్ప్రెడ్ చేయడానికి చేయట్లేదు మిమ్మల్ని అలర్ట్ చేసి మిమ్మల్ని మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని గా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను ద్వాదశ రాసుల వాళ్ళకి ఏ కోణంలో నుంచి చూసుకున్నా కూడా అష్టమాధిపతి కనెక్షన్ ఏర్పడింది కాబట్టి ఈ గ్రహ కూటమిలో ఏ ఈవెంట్ మీ లైఫ్లో జరిగినా కూడా అది సడన్గా గా జరుగుతాయి కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి వీలైనంత మట్టుకు పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివిటీ ఒకవేళ వచ్చినా కూడా దాన్ని హ్యాండిల్ చేసుకునే ఒక మెంటల్ కెపాసిటీ ఫిజికల్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి ఈ చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నాను వీళ్ళనంత మట్టుకు ఫ్యామిలీ రిలేషన్షిప్స్కి వాల్యూస్ ఇవ్వండి చాలా స్ట్రాంగ్గా ఉండండి ఎలాంటి వైరసెస్ రాకుండా మీ ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి దైవ మార్గంలో ఉండండి మీ ఆధ్యాత్మికమైన ఆలోచనలన్నీ ఇంకా బెటర్గా ప్లాన్ చేసుకోండి మీ ఇష్టదేవత ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి ఎళ్ళవేళల్లా దేశం బాగుండాలి అందరూ బాగుండాలని ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి కలెక్టివ్ కాన్షియస్నెస్ తోటి గనక మనం అందరం కూడా ఈ షష్టగ్రహ కూటమిని గనక హ్యాండిల్ చేయగలిగితే ఈ ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి మనము బయటికి రావడానికి మంచి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి కీర్తన ఆర్ గాంధీ గారు ఆర్ దత్తుగారు ఎవరు చూస్తున్నా సరే ఇప్పుడు ఇది వరకు నేను ఈ కలెక్టివ్ కాన్షియస్నెస్ పాయింట్ ఏదైతే చెప్పానో డిస్క్లైమర్ ఇచ్చానో ఆ పాయింట్ చెప్పిన ఆ పాయింట్ యాడ్ చేసిన తర్వాత రెమెడీస్ పాయింట్ యాడ్ చేసేసి వీడియో క్లోజ్ చేసేయండి సో మీకు యావరేజ్గా ఒక ఫిఫ్టీన్ ప్లస్ మినిట్స్ వస్తుంది వీడియో ఈచ్ వీడియో థ్యాంక్ యూ ఈ గ్రహ కూటమి అంతా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తున్నాయి అని చెప్పేసేసి ఆలోచించకుండా వీలైనంత మట్టుకు వచ్చే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే ఈ గ్రహ కూటమి ఏర్పడిన రోజు మొదలు పెట్టుకొని వచ్చే మూడు నెలలు నుంచి ఆరు నెలల వరకు ప్రతినిత్యం గనక ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా నిత్యం శివ ఆరాధన చేసుకోవడము అంటే రుద్రాభిషేకాలు చేయించుకోవడం మీ మీ స్తోమతకి తగ్గట్టుగా రుద్రాభిషేకాలు చేసుకోవడము దగ్గరలో ఉన్న శివాలయంలో అలా కాకుండా శనికి వీలైనంత మట్టుకు నల్ల నువ్వుల దీపం పెట్టడం అంటే ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాసుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే వచ్చే ఆరు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చ్ ట్వంటీ నైన్త్ ఆ రోజు నుంచి త్రీ త్రీ టు సిక్స్ మంత్స్ వరకు కూడా రెగ్యులర్ గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే గనక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా ఆ క్లాత్ లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది విధంగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగటివ్ ఎఫెక్ట్స్ ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు అనవసరమైన అలిగేషన్స్ లోకి వెళ్లకుండా లేకపోతే చికాకులు రాకుండా సడన్ గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్ లోకి వెళ్లకుండా ఉండడానికి మీ ప్రతి వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామ దేవత ఆలయంకి వెళ్ళి అక్కడ ఆ రాహుకాలంలో శుక్రవారం పూట ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో ఆ నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ శని రాహువుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి నేను స్పెసిఫిక్గా గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా ఆ రవి శని రాహుల్ తో కలిసి యుతిలో ఉంటారు దానివల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఈ రెమెడీస్ చెప్తున్నాను అనమాట నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం అది లక్ష్మీదేవి అవ్వచ్చు లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు దుర్గా సప్తశతీ అవ్వచ్చు మీకు ఏది మీ మనసుకి ఏది కను కరెక్ట్ అనిపిస్తే ఆ దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటిగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అన్నమాట సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి మీకు ఇంకేదైనా స్పెసిఫిక్గా మీ జన్మ జాతకాలని మీరు చూయించుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజస్ని కన్సల్ట్ చేయొచ్చు లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు నమస్తే